అందరు చూసారండి? తిమోతి పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నారు చూడండి. చదవండి.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము.
ఎలాగంట?
నెమ్మదిగా, సుఖముగాను.
నెమ్మదిగాను నువ్వు నెమ్మదిగా సుఖముగా బ్రతకాలంటే ఏం చేయాలో ఉందో చూడండి.
అన్నిటికంటే ముఖ్యముగా, అన్నిటికంటే,
ఎన్నింటికంటే? అన్నింటికంటే ముఖ్యముగా
మనుష్యులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని.
ఇప్పుడు చెప్పండి, మీరు సుఖంగా సౌఖ్యంగా ఉండాలంటే మీకోసం ఏడవాలా, మిగతా వారి కోసమా? Praise the lord. ఇది దేవుని వాక్య నియమమే. మీకు అర్థమయ్యేటట్లు మీ కన్నీళ్ళలో, మీ కన్నీటి తుఫానులో కూడా మీకు అర్థమయ్యేటట్లు పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు నాలోంచి మాట్లాడాడు అంతే. మీలాగే బాధపడే మిగతా వారి కోసం ఏడవండి. మీ వల్ల వారు విడుదల పొందడమే కాకుండా మీరు మీ పిల్లల పిల్లలకు ఫలాన్ని సంపాదించుకుంటారు.